సినిమా రంగంలో వరుస షాకింగ్ సంఘటనలు ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులని కోల్పోతూ వస్తున్న నేపథ్యం. అయితే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో కూడా నటుడిగా అడుగుపెట్టి దాదాపు ఏడు భాషలకు పైగా రెండు వందల యాభై సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో అలరించిన ప్రముఖ సీనియర్ మోస్ట్ నటుడిని కోల్పోయింది సినిమా రంగం. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, జూనియర్ మహమూద్ అలీ. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా నటన మీద ఉన్న ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తమ టాలెంట్తో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నటులలో ఇతరు కూడా ఒకరు. సినిమా ఇండస్ట్రీలోకి ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టిన ఆయన దాదాపు ఆరు దశాబ్దాలకు పైగా రెండు వందల యాభై సినిమాల్లో నటించడం జరిగింది. ఏడు భాషల్లో తన నటనతో ప్రేక్షకులను అలరించడం మాత్రమే కాదు, మరాఠీ ఫిల్మీ ఇండస్ట్రీలో డైరెక్టర్గా కూడా మారి కొన్ని సినిమాలలో సింగర్గా పాటలు పాడి కూడా అలరించాడు. అలాంటి జూనియర్ మహమూద్ అలీ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తండ్రి పాత్రలోను, స్నేహితుడి పాత్రలోను, మామ పాత్రలోకి పెట్టింది పేరు. ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీలో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలలో నటించి అలరించాడు. ఇక ఇతడు నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే సంజయ్ దత్, బాబీ డియోల్, సన్నీ డియోల్ వంటి వాళ్ళతో కలిసి ఎన్నో సినిమాలలో నటించాడు. చిన్నతనంలోనే ఓ చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అలరించిన అతన్ని సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళందరూ ముద్దుగా జూనియర్ మహమూద్ అలీ అని పిలుస్తూ ఉండేవారు. అలాంటి మహమూద్ అలీ గారి వయసు అరవై ఏడేళ్లు. గత కొన్నాళ్లుగా స్టమక్ క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన చిత్రసీమ రంగానికి విరామం ఇచ్చేసి కొన్నేళ్లుగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న నేపథ్యం. ఇక త్వరలోనే కోలుకుంటున్నాడు అనుకుంటున్న సమయంలోనే క్యాన్సర్ బారిన పడిన ఆయన క్యాన్సర్ తీవ్రంగా మారడంతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఇప్పుడు ఈ వార్త బాలీవుడ్ ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఓ చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సినిమా రంగంలోని వాళ్ళందరితో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న ప్రముఖ నటుడు ఇక లేడు అన్న వార్త ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. విషయం తెలిసిన వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తమకిదొక షాకింగ్ సంఘటన అంటూ ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇండస్ట్రీకి ఇది ఒక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి మహమూద్ అలీ గారి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.